హాయ్ అందరికీ. ఇప్పుడు మనం దైవ దర్శనానికి అతి పవిత్రమైన స్థలమైన తిరుపతి వెళ్తున్నాం. తిరుమల శ్రీవారి దర్శనం అంటే ప్రతి హిందువుకు గొప్ప ఆధ్యాత్మిక అనుభవం. మరి ఈ యాత్ర ఎలా ఉంటుంది, ఎటువంటి విశేషాలు ఉన్నాయి, ఈ వ్లాగ్లో చూసేద్దాం. తిరుమల తిరుపతి ఆలయం చరిత్ర సత్యయుగం నుంచి ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా అవతారమెత్తి పద్మావతి దేవితో వివాహం చేసుకున్న స్థలమే తిరుమల. వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అవతారమైన పద్మావతితో తిరుచనూరులో వివాహం చేసుకున్నారని బ్రహ్మాండ పురాణములు చెబుతున్నాయి. తిరుమల శైలాన్ని శేషాచలంగా కూడా పిలుస్తారు. ఇది ఆదిశేషుడి రూపంగా పండితులు చెబుతున్నారు. శ్రీవారి దర్శనం కోసం నేను ఈరోజు మెట్ల మార్గం ద్వారా తిరుమల ప్రయాణం చేస్తున్నాను. తిరుపతి నుండి అలిపిరి మెట్ల మార్గం ఎంచుకొని స్వామివారి దివ్య సన్నిధిని చేరుకోవాలని నిర్ణయించుకున్నాం. చుట్టూ సహజసిద్ధమైన ప్రకృతి అందాలు, భక్తుల నినాదాలు, ఆధ్యాత్మిక వైభవం, ఇది నిజంగా ఒక భక్తి మార్గం. ఈ మెట్ల మార్గానికి ఎంతో ప్రాచీనమైన చరిత్ర ఉంది. మొత్తం 3550 మెట్లు ఉన్న ఈ మార్గాన్ని అధిగమించడం అంటే భక్తి, భరోసా, భగవంతుడిపై నమ్మకానికి నిదర్శనం. మెట్ల మార్గం ఎక్కే ముందు చిన్న పూజ చేసుకుందాం. భక్తులంతా ఇక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని దీపం వెలిగించడం లాంటివి చేస్తారు. ఎందుకంటే ఈ యాత్ర కేవలం నడక కాదు, స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందే మార్గం. మేము కూడా ఒక చిన్న పూజ చేసుకొని స్వామివారిని ప్రార్థించి ముందుకు సాగుదాం. ఓం నమో వెంకటేశాయ. దాదాపు 9 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సాధారణంగా 5-6 గంటల సమయం పడుతుంది. ఈ మార్గంలో గరుడ మండపం, గాలిగోపురం లాంటివి ప్రత్యేక ప్రదేశాలు. స్వామివారిని మనసులో తలుచుకొని ముందుకు సాగుదాం. చూడండి, స్వామివారు చక్కగా దర్శనమిస్తున్నారు. స్వామివారిని చూస్తే ఎంత దూరమైనా నడవాలనిపిస్తుంది. ఇక్కడ భక్తులు సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. మనకి మొదట కనిపించే గోపురం రాజగోపురం. ఇదే మనకి మొదటి ప్రథమ గోపురం. చూడండి, లోపల ఎంత అద్భుతంగా ఉందో. ఆ శిల్పాలు చెక్కడం అసలు ఎంత చూస్తేనే కనువిందుగా ఉన్నాయి. మేము ప్రతి సంవత్సరం మాకు రావడం అలవాటే. నడవడం కష్టమైన స్వామివారిని దర్శించిన తర్వాత అలసట మొత్తం మర్చిపోతాము. దారి మధ్యలో వెళ్తుంటే చుట్టుపక్కల రాళ్ళు ఒకదానిపైన ఒకటి పేరుస్తున్నారు. ఎందుకు అలా పేరుస్తారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మెట్ల మార్గంలో వెళ్ళే భక్తులకు మొదటిగా కనిపించే గుండు ఇది. దీనిని తలయేరు గుండు అని కూడా పిలుస్తారు. ఇక్కడ అంజలి ఘటిస్తున్న ఆంజనేయ స్వామిని చూడవచ్చు. కాళ్ళ నొప్పులు కలిగిన భక్తులు ఈ బండకు కాళ్ళను ఆనిస్తే నొప్పి పోతుందని విశ్వసిస్తున్నారు. ఈ విధంగా తాకిన తాకిడితో ఏర్పడ్డ గుంతలను ఇక్కడ మీరు చూడవచ్చు.
స్వామివారిని మనసులో తలుచుకొని అలా ప్రయాణిస్తున్నాను. చుట్టూ అందమైన చెట్లను చూస్తూ, ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా వెళ్తుండగా ఇక్కడి వాతావరణం భక్తులను మరో ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. స్వామివారి ఆలయాన్ని చేరుకోవడం మాత్రమే కాదు, భక్తుల విశ్వాసం, ఆత్మ సంతృప్తి కూడా ఎంతో ముఖ్యమైనవి. ఇప్పుడు స్వామివారి దర్శన సమయం. ఈ పవిత్ర క్షణాలను మీతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మాట్లాడుతూ మాట్లాడుతూ 250 మెట్లు ఎక్కేశాము. ఇప్పుడు మనం మైసూరు గోపురం చూస్తున్నాము. మనకు మార్గం మధ్యలో గజేంద్ర మోక్షం, ఆంజనేయ స్వామి కనిపిస్తారు. ఇప్పుడు మనం గాలిగోపురం వద్దకు చేరుకున్నాము. ఈ గాలిగోపురం వద్ద కూర్చొని ఒక్కసారి మీ జీవితం గురించి ఆలోచించండి. స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించండి. ఈ పవిత్రమైన గాలిని మీ హృదయంతో అనుభవించండి. ఎందుకంటే ఈ గాలి మీలోని చెడు ఆలోచనలు తీసి పారేసి స్వామి కృపతో నింపే గాలి. మీరు తిరుమలకు అడుగుపెట్టినప్పుడు, ఈ గాలి గోపురాన్ని దాటి వెళ్తున్నప్పుడు మీ మనసు కూడా పవిత్రతతో నిండిపోతుంది. అప్పుడు మీరు స్వామివారికి మరింత దగ్గర అవుతారు. దారి మధ్యలో అలసట వచ్చి కూర్చుంటే పైన చెట్టు నుండి ఒక పువ్వు వచ్చి పడిందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఈ పువ్వు పేరేంటో తెలిస్తే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. దాని చెట్టు అదిగోండి, చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. మార్గం మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది. లోపలికి వెళ్ళగానే అక్కడ గంటలు కనిపించాయండి. గంటలు ఎందుకు కడతారో నాకైతే తెలీదు, మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, నాకు దారి మధ్యలో జింకలు కనిపించాయి. ఎంత చూడముచ్చటగా ఉన్నాయో చూడండి. గాలిగోపురం నుంచి ప్రయాణించేటప్పుడు మనం మోకాళ్ళ పర్వతం వెళ్ళడానికి రోడ్డు మార్గం ఉంటుంది. సుమారు 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ నుంచి చూస్తుంటే తిరుమల అంతా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో.
ఇంకా మనం స్వామివారికి చేరువగా వచ్చేసినట్టే అండి. ఇదే ఇంకా లాస్ట్ గోపురం అండి, మోకాళ్ళ పర్వతం. ఇక్కడ నుంచి భక్తులు కొంతమంది మోకాళ్ళ మీద స్వామివారి దగ్గరికి చేరుకుంటారు. ఇక వచ్చేసామండి, 3550 మెట్లు ఎక్కేసాము. ఇక స్వామివారిని మనసులో తలుచుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా మన ప్రయాణాన్ని ముందుకు సాగిద్దాము. నాకు కనిపించిన అద్భుతమైన దృశ్యం అండి. దర్శనం అనంతరం తిరుపతిలో ఉన్న గోవిందరాజస్వామి ఆలయంకి వచ్చామండి. ఇది తిరుమల శ్రీనివాసుడికి అత్యంత సమీపమైన దేవాలయం. పురాణాల ప్రకారం గోవిందరాజస్వామి అనగా శ్రీనివాసుడి అగ్రజుడు అయిన బాలాజీకి సంబంధించిన రూపం. ఈ ఆలయం 1130 శతాబ్దంలో శ్రీ రామాచార్యుల వారు అభివృద్ధి చేశారు. ఈ ఆలయం ఎంతో ప్రత్యేకం. ఇక్కడ భక్తులు స్వామివారికి కళ్యాణోత్సవాలు, ఉత్సవాలు మరియు మహాపూజలు నిర్వహిస్తారు. తిరుమలకు వెళ్ళే భక్తులు ముందుగా ఈ గోవిందరాజస్వామిని దర్శించుకుంటే వారి యాత్ర విజయవంతం అవుతుందని వారు నమ్ముతారు. మీరు ఎప్పుడైనా కాలినడకన తిరుమలకి నడుచుకుంటూ వెళ్ళారా? ఒకవేళ వెళితే మీ అనుభూతి ఏంటో నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేసి చెప్పండి. ఓం నమో వెంకటేశాయ.